Hi అన్న, Akhanda 2 movie రేపు రిలీజ్ అవబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అసలు?
ఆయన అవునన్నా, సెలవు తీసుకున్నామన్న ఆల్రెడీ. సెలవు ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ఫుల్గా హ్యాపీ.
ఆ, ఆ, ఉమ్,
బా తాండవం ఆడబోతుందన్న. 7 సీన్లు చూస్తుంటే 7 లోకాలు కనపడ్డాయన్న మా బాలయ్య బాబుది. మా అమ్మమ్మ ఒక్కొక్క డైలాగ్కి ఏముంది ఏముందన్న, అది హిందీలో వస్తుందన్న.
ఆ, ఆ, ఉమ్,
పాకిస్తాన్కి రేపు కారబోతుందన్న, ఉత్సా కారబోతుంది రేపు పాకిస్తాన్కి మా బాలయ్య బాబు గారి డైలాగుతో.
ఉమ్, ఉమ్.
అది అన్న.
కానీ ఇంతవరకు ఆన్లైన్లో బుక్ my షోలో టికెట్లే రిలీజ్ చేయలేదు. అసలు రిలీజ్ అవుతుందంటారా?
అవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న, కావాలని చేస్తున్నారు.
ఆ,
ఆల్రెడీ టికెట్లు వచ్చేసినాయి, తీసేసుకున్నారు.
ఉమ్,
ఫ్యాన్స్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఉమ్. ఏపీలో చూస్తే ఆల్రెడీ ప్రీమియర్స్ పడిపోయినాయి.
పడిపోయినాయి అన్న, అది ఫుల్ హ్యాపీగా ఉన్నారన్న.
ఇక్కడ తెలంగాణలో ఇంతవరకు రిలీజే చేయలేదు అసలుకి టికెట్లు.
తెలంగాణలో కొద్దిగా పుష్ప 2 దెబ్బ పడింది కదన్న, దానివల్ల గవర్నమెంట్ కొద్దిగా చర్యలు తీసుకుంటుంది.
ఆ, ఉమ్,
ఓకేనా, ఎవరు పడితే వాళ్ళు వాడుకున్నారని చెప్పేసి గవర్నమెంట్ని వాడుకోకూడదు.
ఉమ్,
గవర్నమెంట్కి ఒక విలువ ఉంది. మా బాలయ్య బాబు గారు ముఖ్యంగా విలువ ఇస్తారు గవర్నమెంట్కి, అందుకని చెప్పి కామ్గా ఉన్నారు.
ఉమ్.
రేపు మార్నింగ్ రిలీజ్ అవ్వచ్చు, లేదా నైట్ 11 తర్వాత ఏదైనా షో పడే అవకాశం ఉంది. కాబట్టి వెయిటింగ్ ఫర్ 9 వరకు.
ముంబైలో Akhanda 2 మూవీ బ్యాన్ చేయాలని అంటున్నారు, దాని గురించి మీరేం చెప్తారు?
ముంబై అయినా చివరికి తమిళనాడు అయినా కానీ ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కొట్టారు దెబ్బ అనేది ఆ రోజు అప్పుడు కరుణానిధికి తగిలింది, ఈ రోజు స్టాలిన్కి తగిలింది.
ఆ, ఆ,
అట్లాగే కర్ణాటక వచ్చేసి అప్పుడు మేధావులకు తగిలింది, కాంగ్రెస్ మేధావులకి. ఇప్పుడు మరి అదే కాంగ్రెస్ మేధావులకి తగిలిద్ది.
ఉమ్.
కాబట్టి వాళ్ళు బాలయ్య జోలికి వెళ్ళరు, ఎటువంటి లొల్లి అనేది అవ్వదు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పాన్ ఇండియా మూవీ బోయపాటికి కానీ బాలయ్యకి కానీ first pan India movie. So ఎలా ఉండబోతుంది అసలుకి?
రాజమౌళి గారిని దాటిపోయారన్న మా బోయపాటి గారు కంపల్సరిగా.
ఆ,
ఈ మాట ఎందుకన్నానంటే ఒక తాండవం చూపించాడన్న, శివుడు శివతాండవం చూపించాడన్న.
ఉమ్, ఉమ్,
కుంభమేళకు వెళ్ళలేదు, యూపీలో జరిగిన కుంభమేళకు వెళ్ళలేదని బాధపడ్డాం. ఆ కుంభమేళ అనేది రేపు చూడబోతున్నామని సంతోషపడుతున్నామని.
ఆ. ఓకే, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
దాటిద్దన్న. రేపు ఒక్కరోజే దగ్గర దగ్గర 200 కోట్లు అయిపోయింది ఆల్రెడీ.
ఎంత? ఓ,
ఇంకా మిగతా కలెక్షన్ పరంగా చూసుకున్నా కూడా 1000 కోట్లు అనేది దాటిద్దన్న బోయపాటి గారి.
ఓకే ఓకే అన్న, thank you.
Bro hi bro.
Yeah, hi bro.
So Akhanda 2 వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది? ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
Yeah, super ఎగ్జైటింగ్గా ఉంది బ్రదర్. ఎందుకంటే బాలకృష్ణ ఆల్రెడీ అఖండతో మారుమ్రోగించారు ఆంధ్ర తెలంగాణలో. ఇప్పుడు అఖండ 2 ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్గా సనాతన హైందవ ధర్మాన్ని సర్జికల్ స్ట్రైక్ని బేస్ చేసుకొని రిలీజ్ అవబోతుంది. ఆల్రెడీ బోయపాటి శ్రీను బాలకృష్ణ సినిమా అంటేనే ఒక బ్లాక్ బస్టర్. ఇది నాలుగో బ్లాక్ బస్టర్ అవబోతుంది. ఇది 1000 crores collection చేయబోతుంది. ఎందుకంటే ఇందులో డైలాగ్స్ చూసినా, ఫైట్స్ చూసినా, ఆ సాంగ్స్ చూసినా ఒక కొత్త బాలకృష్ణని చూడబోతున్నామన్న ఫీల్ క్రియేట్ అయింది. ఒక హాలీవుడ్ రేంజ్లో బాలకృష్ణ విశ్వరూపాన్ని ఇందులో చూపించారు. సాక్షాత్ ఆ శివుడే భూమి మీదకి వచ్చి శివతాండవం ఆడినట్టుగా బాలకృష్ణ చిర్రెక్కించారు. ఎస్, యా యా మాట్లాడు, చెప్పు.
బోయపాటి గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
బోయపాటి కంబ్యాక్ కాదు, ఆయన ఎప్పుడు లైవ్లోనే ఉంటాడు. బాలకృష్ణ అంటేనే శివతాండవం ఆడిస్తారు. బ్లాక్ బస్టర్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే బోయపాటి అండ్ బాలకృష్ణ కాంబినేషనే. ఇండియా చరిత్రలో అంత బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది బాలకృష్ణ అండ్ బోయపాటి శ్రీను గారిదే. Yes, of course.
So Balakrishna గారితో ఒక డైలాగ్ చెప్తారా?
యా, ఇందులోనే ఒక 5 డైలాగులు చెప్తాను, కాసుకోండి.
Okay, come on, ready.
Sound కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో తెలవదు నా కొడుక, ఊహకు కూడా అందదు. మీ దేశం జోలికొస్తే ఖండిస్తారేమో, మా దైవం జోలికొస్తే దండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్. ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఒక మతం కనిపిస్తుంది, ఈ దేశంలో యాడ చూసినా ఒక ధర్మం కనిపిస్తుంది, అదే సనాతన హైందవ ధర్మం. 8 కంఠాలు తెగాల, రక్తం చిందాల. Super dialogues. అలాగే శివ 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 యా.
కొండ స్వామిలో
కొండల్లో తొండలు పట్టి తిని బతికే నీకు, కొండనే దైవంగా మార్చే మాకు ఒకటేనా పోల్. Yeah
So Balayya గారు లుక్ ఎలా అనిపిస్తుంది పార్ట్ 1కి part 2కి?
yeah super brother. Balakrishna గారు లుక్ అయితే అద్భుతంగా ఉంది. ఆ ఫైట్ సీన్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. బాలకృష్ణ విశ్వరూపాన్ని అఖండ 2లో చూడబోతున్నాం. ఇంతవరకు జై బాలయ్య అనే మారుమ్రోగింది, అఖండ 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 అని వరల్డ్ వైజ్గా మారుమ్రోగిపోతుంది బ్రదర్. ఎస్
బ్రో, ఇప్పుడు బోయపాటిది అదే విధంగా బాలకృష్ణది ఇద్దరిది pan India movie, first pan India movie ఎలా ఉండబోతుంది అసలు పాన్ ఇండియాలో?
yes, ఆల్రెడీ చెప్పాను కదా బ్రో, డైలాగ్స్ అయినా పాటలైనా ఒక విశ్వరూపాన్ని, బాలకృష్ణ విశ్వరూపాన్ని వరల్డ్ లెవెల్లో చూడబోతున్న సనాతన హైందవ ధర్మం. సో సూపర్ అయిపోతుంది ఇది. నాకు తెలిసి ఒక 1000 crores collection చేయబోతుంది బ్రదర్.
సో ఏపీలో టికెట్లు మొత్తం రిలీజ్ అయిపోయాయి. రేపే సినిమా రిలీజ్. కానీ తెలంగాణలో ఇంకా టికెట్లు రిలీజ్ చేయలేదు. ఎందుకు అనుకోవచ్చు? ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా ఇది ఏంటంటే లాస్ట్ ఓజీ సినిమా నుంచి తీసుకుంటే ఆంధ్రాలో ఒక రేటు, తెలంగాణలో ఒక రేటు సినిమా వాళ్ళు పెడుతున్నారు. ఇది చాలా బాధాకర విషయం. యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణ ప్రజలతో పోల్చుకుంటే ఆంధ్ర ప్రజల యొక్క ఇన్కమ్, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ యాక్చువల్గా తక్కువ. అయినా ఆంధ్ర ప్రజలు సినిమా పిచ్చి వాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఎక్కువ రేట్లు పెంచి కలెక్షన్ చేస్తున్నారు. అది జరగకూడదని నా కోరిక. ఇంకోటి, ఆంధ్ర తెలంగాణ ఇండియా లెవెల్లో ఎక్కడైనా కూడా రేట్స్ అనేవి ఒకేలా ఉండాలి. కాకపోతే సిటీలో విలేజ్లో కొంచెం వేరియేషన్ ఉన్నా పర్వాలేదు, కానీ ఆంధ్ర తెలంగాణ అంటేనే తెలుగు ప్రజలు. ఈ తెలుగు ప్రజల మధ్య డివైడింగ్ పెట్టడం, రేట్లు ఎక్కువగా మార్చడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఇలా రిపీట్ చేయకూడదని నా feeling. And one more thing, already ఆంధ్రాలో రిలీజ్ అయ్యింది అంటున్నారు.
పడుతున్నాయి కానీ
ప్రీమియర్ షోలు పడుతున్నాయి. తెలంగాణలో ప్రీమియర్ షోలు వేయలేదంటున్నారు, అది వాళ్ళ పర్సనల్. బట్ ఎక్కడ రిలీజ్ చేసిన రేట్స్ అయితే ఈక్వలైజేషన్ ఉండాలి, పార్షియాలిటీ ఉండకూడదని నా ఫీలింగ్ బ్రదర్.
సో రేపు సినిమా రిలీజ్ అవుతుంది, ఇంకా కూడా బుక్ my షోలో టికెట్లు లేవు, ఎందుకు అనుకోవచ్చు?
యాక్చువల్గా ఆల్రెడీ ఇదంతా ఒక బిజినెస్ స్ట్రాటజీ బ్రదర్, మనం దీన్ని చెప్పలేము. బుక్ my షోలో పెట్టిన వెంటనే ఇవి అయిపోతాయి, ఎందుకంటే హైప్ ఉంది సినిమాకి, మంచి హైప్ ఉంది, ఎలాగైనా టికెట్స్ తెగుతాయని నమ్మకం ఉంది. అదేదో ముందు పెట్టేస్తే ఎవరికి రావాల్సిన టికెట్స్ వాళ్ళకి వస్తాయి, కొట్టుకోవడము ఇవన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ జనాల మధ్య ఒక స్పష్టత వస్తుంది, ఎప్పుడు సినిమా చూడాలి ఎప్పుడు చూడకూడదని. ఇది ప్రజలను దృష్టి, వాళ్ళ యొక్క ఆవేశాన్నే కాదు వాళ్ళ యొక్క ఫీలింగ్ని వాళ్ళ యొక్క ఎమోషన్స్ని కూడా మీరు అర్థం చేసుకొని సినిమాని రిలీజ్ చేయాలి, రేట్స్ని కూడా రీజనబుల్గా పెట్టాలని నా అభిప్రాయం brother.
Okay, thank you brother.
Thank you everyone.
Hi bro, Akhanda movie 2 release అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
Hi hi. అవును, అబ్బా అబ్బా, ఇది రామారావు గారి రక్తం, ఇది రామారావు గారి రక్తం. అఖండ 2 సినిమా ట్రైలర్ చూస్తుంటేనే అబ్బా అబ్బా బంచికి బంచికి బమ్మే అంతే. ఇంకా సంక్రాంతి పండుగ నెల రోజుల తర్వాత ఇప్పుడే థియేటర్లో సంక్రాంతి పండుగ తీసుకొచ్చాడు బాలయ్య. కాబట్టి ఈ సినిమా చూస్తున్న సేపు ఆ డైలాగులు, ఆ బీజిఎం, ఆ సాంగ్స్, బాలకృష్ణ డ్యాన్సులు, ఆ గ్రేస్ మామూలుగా లేదు భయ్, ఇచ్చేసాడు అంతే అందరికి. బాలకృష్ణ సినిమా మాత్రం ఎదురుగ్గా ఏ సినిమా తేవద్దు.